Hello
అంజలిని.
హలో,
రాహుల్, నేను అంజలిని.
చెప్పు.
నిన్ను చూడాలనుంది.
ఆఫీస్లో వర్క్ ఉంది.
తీసి డస్ట్ బిన్లో వేయి.
నో నో, ఇది చాలా ఇంపార్టెంట్ వర్క్.
రాహుల్, నాకేం చెప్పొద్దు. తొందరగా ఇంటికి వస్తున్నావా లేదా?
అది కాదు Anjali.
I'm waiting for you, please come fast.
Okay.
Hi.
Hi, ఏంటి ఫోన్ చేసి అర్జెంట్గా రమ్మన్నావు?
వెదర్ చాలా బాగుంది.
అయితే
నిన్ను చూడాలనిపించింది, అందుకే రమ్మన్నాను.
వర్షం పడుతుంది.
అసలు నువ్వేమనుకుంటున్నావు?
నీలాంటి అందమైన అమ్మాయి పక్కనే ఉంటే ఇంకా అనుకోవడానికి ఏముంది?
ఎప్పుడు పడితే అప్పుడు ఇలా రమ్మంటాం ఏమైనా బాగుందా?
మూడొచ్చినప్పుడు రావాలి కానీ నేను ముసుగుదాన్ని పడుకున్నప్పుడు కాదు.
మూడ్ రావాల్సింది నాకు, నీకు కాదు. నన్ను ప్రశ్నించే వాళ్ళన్నా ఎదురు చెప్పేవాళ్ళన్నా నాకు నచ్చదు.
నువ్వు నన్ను అర్థం చేసుకోవట్లేదు.
అర్థం చేసుకున్నాను కాబట్టి నన్ను నీకు అర్పించుకున్నాను.
Thanks,
Okay, bye.
bye.
Good morning sir.
Good morning.
ఇది రాహుల్ ఇచ్చిన ప్రాజెక్ట్ రిపోర్ట్ సీడీ సార్.
ఏం చూస్తున్నావు?
ఇక్కడికి మధుమతి వచ్చిందే.
ప్రతిసారి మధుమతి ఇక్కడ ఉంటుందని నీ అనుమానమా? చూడు చూడు, ఉందేమో చూడు. ఇక్కడ చూడు, లేదు కదా. అక్కడ కూడా చూద్దురా. పద రా. ఇందులో కూడా చూడు, లేదా?
లేదు.
కావాలంటే బాత్రూమ్ లో కూడా చూడు.
వద్దు.
పద
బాత్రూమ్ అని బెడ్రూమ్ అని చూపించినట్టు చూపిస్తాడేంటి?
చూసుకో, ఉందా? నో నో నో, నాకేం తెలీదు.
అవునవును, ఎప్పుడూ మీకేం తెలియదు.
నువ్వు ఇక్కడ ఎందుకున్నావు?
సార్, అది మీరున్నారేమోనని లోపలికి వెళ్ళాను, బయట నుంచి ఎవరో గడపెట్టేశారు.
అబ్బా,
ఆ గడి పెట్టింది నేనే కదా. Shut up and get out.
Yes boss.
అటు కాదు, ఇటు.
Okay boss.
వద్దు.
ఇక్కడ ఆపు. తీసుకో.
ఇదిగో. నువ్వెక్కడికి వెళ్ళొస్తున్నావు?
తలనొప్పిగా ఉంటే టాబ్లెట్ కోసం వెళ్ళాను, మెడికల్ షాప్ బంద్ అయి ఉంది. అవును, మీరేంటి ఇంత ఆలస్యంగా, పైగా ఆటోలో వచ్చారు?
ఆఫీస్లో లేట్ అయింది, పైగా సిటీ బస్సులు కూడా ఏమి దొరకలేదు, అందుకే ఆటో. పద. ఇంత రాత్రి వేళ ఇంటికి ఎప్పుడూ రాలేదు. ప్రియా ఏమనుకుంటుంది?
రాహుల్ నేను చెప్పింది నమ్ముంటాడా?
ప్రియా నేను చెప్పింది విని నమ్ముంటుందా?
నమ్ముంటే ఇంకా ఏంటి ఆలోచన?
నా మీదేమీ డౌట్ వచ్చిండదు కదా? ఏమో.
ఓకే.
బాస్ చూపు నా మీద ఎప్పుడు పడుతుందో ఏంటో.
మధుమతి, నీవక్కడా నేనిక్కడా. రా మధుమతి.
నిజంగా నేను నమ్మలేకపోతున్నాను.
ఇన్నేళ్లుగా నా మతి పోగొట్టావు కదా మధుమతి. నువ్వే నోరు తెరిచి చెప్తావేమో అనుకున్నా, ఇక ఆగలేకపోయాను. అందుకే నా మనసులో ఉన్న మాట నేనే చెప్తున్నాను my dear Madhumati.
అయితే నేను నేను
ఈ సామ్రాజ్యానికి రాణివి నువ్వే, ఈ సీటు నీదే, ఈ ఆఫీస్ కి బాసువు నువ్వే.
అవును, నేనే బాస్ని.
Yes yes.
I'm the boss, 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 I'm the boss.
Madhumati, ఏంటలా చూస్తున్నావు?
Yes boss,
కమ్యా.
coming boss. Thank you boss.
ఏ మళ్ళీ కాఫీ ఇవ్వవా?
ఏంటి నల్లటి కాఫీతో నీ ఒళ్ళు నల్లగా అయిపోతుంది. తెల్లటి పాలు తీసుకొస్తా, తాగే.
అంతేనా? ఛీ.
చీచీ.
కాఫీ ఎవరా?
సార్, బాస్ పిలిచినారు.
ఇది టేబుల్ మీద పెట్టేయ్.
సార్ పిలిచారట.
ఏంటి ఈ మధ్య ఆఫీస్లో సరిగా ఉండడం లేదు?
అది అంజలి గారు.
Anjali, Anjali, I'm your boss, not Anjali, you know.
మీరు చెప్పారు కాబట్టే, లేకపోతే అంజలి గారి కోసం వర్క్ చేసి పెట్టడానికి నేనేమి ఆమె వర్కర్ని కాదు కదా.
చెప్పాను కదా అని ఎప్పుడు అంజలి పని చూడడం కాదు.
సారీ సార్, ఇంకెప్పుడు ఇలా జరగదు.
గుడ్. ఆఫీస్ ముఖ్యం. హలో, అవునమ్మా ఉన్నాడు.
బాబాయ్, అక్కడ రాహుల్ ఉన్నాడా? అర్జెంటుగా రాహుల్ని నా దగ్గరికి పంపించండి.
అది
అది కాదు, ఇది కాదు, అర్జెంటుగా పంపించండి.
అలాగే. అంజలి పిలుస్తుంది, అరగంటలో అక్కడ ఉండాలంట.
సారీ సార్, నేను వెళ్ళను.
వెళ్ళవా?
అవును, అడ్డమైన వాళ్ళ కోసం నేను మాటలు పడలేను.
బాబు నువ్వు అలా అన్నకు, అంజలికి తెలిస్తే నా పీక పట్టుకుంటుంది. ప్లీజ్ వెళ్ళు.
మరి ఇంతకు ముందే
అన్ననయ్యా, ఇంకెప్పుడు అలా అన్నను, వెళ్ళు.
మీరు ఇంతగా బతిమాలుతున్నారు కాబట్టి వెళ్తాను.
అమ్మా రాహుల్, నిన్ను ఇలా అన్నానని అంజలికి చెప్పకు.
సార్. Okay sir.
Very sincere person.
చిలిపి, ఎప్పుడూ ఇలానే. నువ్వు ముందు ఫ్యామిలీ ప్యాక్ తగ్గించి సిక్స్ ప్యాక్ తయారు చేయి.
దిష్టి తగలకుండా ఉంటుందని ఫ్యామిలీ బ్యాగ్ మెయింటైన్ చేస్తున్నా. Sir coffee
వద్దురా.
వద్దా?
ఆయనకు అక్కడ ఫుల్ మీల్స్ ఉంటే ఇక్కడ కాఫీ తాగుతాడా? మొద్దు.
నీకున్న తెలివితేటలు నాకు లేవు కదా, నువ్వే నేర్పాలి.
నువ్వు నేర్చుకోవాలి మరి.
తాగు.